యూపీలో జరిగినటువంటి ఘోరమైన సంఘటన. నేను ఇవాల్టి వార్తా పేపర్లన్నీ కూడా తిరగవేశా, ఎక్కడన్నా ఆ వార్త గురించి చెప్తారేమో అని. ఒకటి రెండు పత్రికల్లో కనిపించింది. కనిపించినా కూడా అందులో ఉన్న విషయాన్ని ఉన్నదున్నట్లుగా కాకుండా ఏదో ఈ వార్తను ప్రచురించాలి, ప్రచురించేశాం, వాస్తవాన్ని చెప్పకుండా దాచేశాం, వార్త వేయలేదు అనే నింద నుంచి బయటపడిపోయాం, అలా ఉంది. ఇక విశాలాంధ్ర అనే పత్రిక అయితే ఈ వార్తని ఇంకో యాంగిల్లో చూపించింది. అత్యంత దారుణమైనటువంటి ఈ సంఘటన గురించి మీకు తెలిసిందే. యూపీలోని బదౌన్ అనే ఏరియాలో, చెప్పడానికి కూడా నాకు నిన్నటి నుంచి కూడా ఒక డిస్టర్బ్డ్ థింగ్ అయింది ఇది. సో ఏంటంటే బదౌన్ అనే ఏరియాలో ఒక బార్బర్ షాప్ నిర్వహిస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు జావేద్ అండ్ సాజిద్. జావేద్ అండ్ సాజిద్. సంతోషం ఏంటంటే ఒక చిన్న వార్త దొరికిందనమాట. మొత్తం ఓవరాల్గా అన్ని పేపర్లు తీస్తే నమస్తే తెలంగాణలో ఒక చిన్న వార్త, అది కూడా సగం సగం న్యూసే ఇచ్చింది. నిన్న సాయంత్రానికి అన్ని డీటెయిల్స్ దీనికి సంబంధించిన వచ్చినప్పటికీ అలా పై పైన ఒక లేయర్గా ఒక వార్తనిచ్చింది. ఎవరు అంటే జావేద్ మరియు సాజిద్. వీరు బదౌన్ అనే ఏరియాలో ఒక బార్బర్ షాప్, కటింగ్ షాప్ నిర్వహిస్తూ ఉన్నారు. ఎదురుగా ఉన్నటువంటి ఒక ఇంటి పైన దాడి చేసి ఇద్దరి పిల్లల్ని దాడి చేసి మీన్స్ నమ్మించి గొంతు కోయడం అంటారు కదా, అది చేశారు. ఎందుకురా ఇంత దారుణంగా వ్యవహరించారు అంటే అర్థం కాని పరిస్థితి. ఒక్కసారి ఆ వార్త యథాతథంగా ఇక్కడ ఏమి ఇచ్చారో చూద్దాం. ఇద్దరు చిన్నారుల దారుణ హత్య, నిందితుడి ఎన్కౌంటర్, యూపీలో ఘటన. ఇది యూపీలో జరిగింది కాబట్టి అట్లీస్ట్ ఇద్దరు నిందితుల్లో ఒకడిని ఎన్కౌంటర్ చేసి పారేశారు. కుక్కల్ని కాల్చినట్టు కాల్చేయాలి ఇలాంటి నా కొడుకుల్ని. అందుకనే అది జరిగింది. దాని మీద కూడా కొంతమంది పెదవి విరుస్తూ ఉన్నారు, వాటి గురించి కూడా మాట్లాడదాం. యూపీలో దారుణం చోటు చేసుకుంది. ఆర్థిక సహాయం కోసం పొరుగు ఇంటికి వెళ్ళినటువంటి వ్యక్తులు వారి ఇద్దరు పిల్లలను దారుణంగా గొంతు కోసి చంపడం సంచలనం సృష్టించింది. బదౌన్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇటీవలే బార్బర్ షాపును ప్రారంభించిన సాజిద్ అండ్ అతని సోదరుడు జావేద్ షాపుకు ఎదురుగా ఉన్న కాంట్రాక్టర్ వినోద్ ఇంటికి వెళ్ళి గర్భవతి అయిన తన భార్యను దవాఖానాలో చేర్చానని ఐదు వేల రూపాయలు సాయం చేయాలని అభ్యర్థించాడు. ఆ సమయంలో ఇంట్లో కాంట్రాక్టర్ తల్లి, భార్య, పిల్లలు ఉన్నారు. దాంతో కాంట్రాక్టర్ భార్య సంగీత డబ్బు తేవడానికి లోపలికి వెళ్ళగా ఇంటి పైభాగంలో సంగీత నడుపుతున్నటువంటి బ్యూటీ సెలూన్ను చూద్దామంటూ సాజిద్ వారి పిల్లలను మేడపైకి తీసుకువెళ్ళి గొంతు కోశాడు. ఒక పదునైన బ్లేడుతో, రేజర్ అంటారు కదా, ఆ రేజర్తో, గొడ్డలితో అనేసి కొన్ని వార్తలు వచ్చాయి కానీ రేజర్తో ఆ గొంతు కోసి చంపాడు. పన్నెండేళ్ల ఆయుష్, ఎనిమిదేళ్ల ఆహాన్ అక్కడికక్కడే మృతి చెందారు. గొంతులు కోస్తే ఇంకేం చేస్తారు వాళ్ళు, చచ్చిపోయారు పాపం. తీవ్రంగా గాయపడిన మరో కుమారుడు యువరాజు. ఈ యువరాజు అనే బాలుడు నిజంగా అంత చిన్న పిల్లోడైనా ధైర్యంగా వాడిని ప్రతిఘటించాడు. వాడి చేతిలో ఉన్నటువంటి ఆ పదునైన ఆయుధాన్ని విసిరేసి పారిపోయాడు. పారిపోయి దాక్కున్నాడు. దాక్కోవడం వల్ల యువరాజ్ అట్లీస్ట్ ప్రాణాలతో బ్రతికాడు. ఈ దారుణానికి పాల్పడిన తర్వాత బయట బైక్ పై వేచి చూస్తున్న సోదరుడు జావేద్తో సాజిద్ పరారయ్యాడు. అంటే ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములు జావేద్ అండ్ సాజిద్ బయట బైక్ పైన వెయిట్ చేస్తున్నాడు, నువ్వు లోపలికి వెళ్ళి గొంతులు కోసేసి రారా నాయన, నేను పట్టుకెళ్ళిపోతాను అంటే ఈ కార్యక్రమం ఎందుకు చేశారు?
వీళ్ళ మెదడులో ఆలోచనలేంటి? వీరిని ఎవరు ప్రేరేపించారు? లేదా వీరికి ఏది ప్రేరేపణ కలిగించింది? వీరు ఉన్మాదులా, ఉగ్రవాదులా, మతోన్మాదులా, మూర్ఖులా, రాక్షసులా? వీరికి ఎవరు ఇదంతా కూడా తయారు వీరిని వీరిని ఈ విధంగా తయారు చేసింది వ్యవస్థ ఏంటి? వాటి మీద కూడా మనం మాట్లాడాల్సింది, వాటి మీద కూడా మాట్లాడాలి. ప్రతి ప్రతి మీడియా సంస్థ దీని గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది కదా. మరి ఎందుకు మాట్లాడటం లేదు? మన ఇంట్లో జరగలేదు, మన ఊర్లో జరగలేదనా? ఎక్కడ జరిగినా దీని నమూనా ఒక్కటే. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ జరుగుద్దేమో ఇలాంటి ఉన్మాదులతో. ఈ బయట బైక్ పైన వేచి చూస్తున్నాడు అనమాట ఈ జావేద్ సోదరుడు. జావేద్తో సాజిద్ పరారైపోయాడు. అయితే నిందితులు ఈ దారుణానికి ఎందుకు పాల్పడింది తెలియరాలేదంట నమస్తే తెలంగాణ పత్రికకి. మరి తెలియరానప్పుడు ఎందుకు ఈ వార్తనన్నా ఇవ్వడం? సరే, ఇచ్చినవన్న సంతోషం ఉన్నప్పటికీ మొత్తం డీటెయిల్స్ నువ్వు ఇవ్వాలి కదా. తెలియరాలేదు కాదు, తెలిసినా చెప్పలేనంత పిరికితనం ఉంది, చెప్పలేనంత సంతుష్టీకరణ ఉంది. అంటే వార్తల్లో కూడా, జర్నలిజంలో కూడా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి భయం, మతం అడ్డొచ్చేస్తుంది. సావేద్దో లేకపోతే జావేద్దో లేకపోతే మొహమ్మద్దో లేకపోతే రామో రహీమో ఎవడైతే ఏంటి, క్రైమ్ చేసిన వాడు పేర్లు బట్టి వార్తలు మారిపోతూ ఉన్నాయి ఇక్కడ. ఎవడు ఈ ఉన్మాదానికి పాల్పడినా కూడా ఇలాంటి వాటికి గతంలో కొంతమంది కొంతమంది ముఖ్యంగా ఒక ప్రిన్సిపల్ అండ్ ఒక అలాగే ఒక భర్త, ఇద్దరు దంపతులు పరమశివుడి మీద భక్తితో ఇద్దరు పిల్లల్ని కూడా డంబెల్తో కొట్టి చంపారు అనే వార్త మనం చూసాం. ఇద్దరు పిల్లల్ని డంబెల్తో కొట్టి చంపారు, బలిచ్చారు. ఆ వార్తను కూడా ఉన్నదున్నట్టుగా వేసామే, వాళ్ళ పేర్లేం మార్చలేదే. మూఢభక్తి, అంధవిశ్వాసంలో చేసినటువంటి అత్యంత దారుణమైనటువంటి వ్యవహారంగా దాన్ని చూసామే. అలాగే ఏ కేసు బట్టి దానికి మనం మాట్లాడాలి, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడాలి. ఇందులో మతం ఉంది, ఇందులో మతోన్మాదం ఉంది, అందులో మత మూఢత్వం ఎలాగైతే ఉందో ఇందులో మత ఉన్మాదం ఉంది. వీళ్ళన్న ఎవరో ప్రేరేపించారు లేదా వీళ్ళు ప్రేరేపించబడ్డారు తమకు తాముగా, ఎక్కడ ఏం చదివారో తెలియదు. సో ఎంత దారుణం అంటే పసిపిల్లల్ని పొట్టన పెట్టుకున్న ఇద్దరు నిందితులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది. నిందితుడు దుకాణాన్ని స్థానికులు తగలబెట్టారు. సంఘటన జరిగిన కొన్ని గంటలకే మంగళవారం సాయంత్రం పోలీసులు సాజిద్ను ఎన్కౌంటర్లో కాల్చి చంపారు. మరో నిందితుడు జావేద్ పరారీలో ఉన్నాడు. అతన్ని పట్టుకుంటే పాతిక వేల రూపాయల రివార్డు కూడా ప్రకటించారు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే. కాగా మృతుల కుటుంబానితో తన కుమారులకు ఎలాంటి విరోధం లేదని, వారు చేసిన చర్యలకు తగిన ఫలితం అనుభవించాలని నిందితుల తల్లి పేర్కొంది. ఈ హత్యతో నగరంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. అక్కడ పోలీసులు కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఆ ఏరియాలో ఎలాంటి ఉద్రిక్త వాతావరణం ఉండకుండా చూ చూస్తూ ఉన్నారు. మరోవైపు ఒక నిందితుడు చచ్చాడు, ఇంకో నిందితుడు వేటలో ఉన్నారు. అలాగే ఇక్కడ మృతుల మృతులు మృతుల యొక్క తల్లి చెప్తున్న మాట ఏంటి అంటే, వారికి ఏం తెలుసు, in the name of religion వారికి ఎందుకు చంపారు, వారికి అల్లా అంటే ఏం తెలుసు, మహమ్మద్ ప్రవక్త అంటే ఏం తెలుసు, వాళ్ళ వయస్సు ఎంత, ఆయుష్ ఆహాన్ అంటే మగపిల్లల్ని అయితే చంపేస్తారా, ఏ ప్రాతిపదికన మగపిల్లల్ని అయితే చంపేయడం, ఆడపిల్లల్ని అయితే ఎత్తుకు వెళ్ళిపోవడం ఎవడైనా చెప్పాడా వీళ్ళకి? దీనికి ఇలాంటి నీచమైనటువంటి పాలిటిక్స్ చేసేవాళ్ళు, అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు చేసే కామెంట్స్ ఇంకా దారుణంగా ఉన్నాయి.
అఖిలేష్ యాదవ్ ఏమంటున్నాడు? Akhilesh Yadav questions Sajid's encounter. వీడికి ఆ పిల్లలు చనిపోయారు, అత్యంత దారుణంగా చంపబడ్డారు అని చెప్పేసి ఆ బాధలే ఆ సాజిద్ని ఎన్కౌంటర్ చేశారు, ఇది చట్టవిరుద్ధమైందని. సాజిద్ పారిపోతేనే ఎన్కౌంటర్ చేశారు. సాజిద్ పోలీసుల మీద కాల్పులకు తెగ తెగబడ్డాడు పట్టుకునే ప్రాసెస్లో. మరి రిటర్న్లో కాల్చాల్సి వస్తుంది కదా, అందులో భాగంగా ఆడు చచ్చాడు. అయితే why police failed to arrest Sajid, B J P wants to take political advantage from this incident అని చెప్పేసి ఇందులో కూడా పాలిటిక్స్ తీస్తున్నటువంటి ఇలాంటి నాయకులు ఈ దేశంలో ఉన్నారు. ఇందులో కూడా అంటే కనీసం మానవత్వం అనేది లేనటువంటి కఠినమైన హృదయులు వీళ్ళు. వీళ్ళు వీళ్ళు ఉన్మాదం, ఇంతకంటే దారుణమైనటువంటి ఉన్మాదం మనం ఎక్కడ చూడం. ఇప్పుడు సాజిద్ ఎన్కౌంటర్ని ప్రశ్నించడం ముఖ్యమా? వాళ్ళు ఎందుకు ఈ హత్య చేశారనే కోణంలో చర్చించడం ముఖ్యమా? మిగతా తల్లిదండ్రుల్ని అవేర్నెస్ చేయటము అండ్ అక్కడ ఉన్నటువంటి వారినే కాదు, దేశవ్యాప్తంగా ఇలాంటి ఘటనల పట్ల అప్రమత్తంగా ఉండేలాగా ఎడ్యుకేట్ చేయటం ముఖ్యమా? అంటే వీళ్ళంటే పెద్ద పెద్ద కోటల మధ్యలో ఉంటారు, ఎవడు లోపలికి వెళ్ళలేడు. సామాన్యుల పరిస్థితి ఏంటి? ఇలాంటి ఉగ్రవాదుల చేతులు హతమైపోవడమేనా? ఇంకా ఇతగాడి మాటలు ఎలా ఉంటే, సాజిద్స్ మదర్ ఎవడైతే నరహంతకుడు ఉన్నాడో వాడి తల్లి తల్లి చెప్పిన మాటలు చూడండి. She said my son faced consequences of his action అని చెప్పేసి ఆవిడ చెప్పింది. అంటే వాడు చేసిన తప్పుకి శిక్ష అనుభవించాడు, ఆ పిల్లలు ఏం తప్పు చేశారని చెప్పేసి ఆమె మాట్లాడారు. ఆమె మాటలన్నా నిజంగా ఎంత అనుకున్నా తల్లి కదా, క్రిమినల్ నా కొడుకైనా కూడా కొడుకు కొడుకే వెనకేసుకొస్తారు. అప్పుడు దిశ హత్య కేసులో కూడా ఆ నిందితులు ఎన్కౌంటర్ చేయబడితే వాళ్ళు కూడా ఎందుకు అనవసరంగా ఎన్కౌంటర్ చేశారు అని చెప్పేసి, దిశ అనేది మ్యాటర్ కాదు అక్కడ. దిశాని కాల్చి చంపేశారు, అత్యంత దారుణంగా పాశవికంగా ఆమెను అత్యాచారం చేశారు, అవన్నీ ఎవరు పట్టించుకోరు. ఎవడి ఎమోషన్, ఎవడి పర్సనల్, ఎవడి స్వార్థం వాడిది కాబట్టి. కానీ ఇక్కడ సాజిద్ తల్లి చేసినటువంటి కామెంట్స్ మనం చూడొచ్చు. At the same time Samajwadi party నేత చేసినటువంటి కామెంట్స్ కూడా మీరు చూడొచ్చు. ఇంకా ఏం మాట్లాడారు ఇప్పుడు కావాలంటే ఆ సాజిద్ తల్లి మాటలు మీకు వినిపిస్తాను చూడండి. ఇవే సాజిద్ తల్లి.
अच्छा, ये जो है जो घटना को अंजाम दिया है तो आप किस तरीके से देखती हो इसको?
दर्द बहुत लगा होता है उन बच्चों का मुझे।
अच्छा।
अब जब ना जे ऐसा करते ना इनके साथ क्यों होता।
अच्छा, इनके साथ में जो एनकाउंटर हुआ है वो सही है क्या?
सही हुआ है, जब गलत काम करोगे तो सही हुआ है, उनके साथ अंजाम जो हुआ है।
అర్థమైంది కదా? తప్పు చేసినప్పుడు శిక్ష అనుభవించక తప్పదు కదా అని ఆవిడ కూడా మాతృస్థానంలో ఉన్నప్పటికీ మాట్లాడారు. ఎందుకంటే తప్ప, అది తప్పు కూడా కాదు, అత్యంత దారుణమైనటువంటి ఘటన. ఇదిగోండి, వీడే ఆ సాజిద్ అనేవాడు. ఓకే, వీడినే ఇప్పుడు ఎన్కౌంటర్ చేసి పారేశారు. వీడికి ఏం పోయేగలం వచ్చింది? ఆ పిల్లలు వీళ్ళకి శత్రువుల్లా కనబడ్డారు అంటే. ఇంకొకటి, లిబరల్స్ ఈ ఈ వార్తని ఎలా అందిస్తున్నారో కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి.
లిబరల్స్ ఈ వార్తలో ఈ కాంట్రాక్టర్ వినోద్ అండ్ ఈ వీరు హంతకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మధ్య పర్సనల్ వివాదం వల్ల వాళ్ళు అలా చేశారు అని చెప్పి. పర్సనల్ వివాదం ఉంటే వీడు ఎలా ఎంటర్ అయ్యాడు ఇంటికి? ఈ సాజిద్ అనేవాడు ఉన్న పరిచయాన్ని యూజ్ చేసుకొని, నా భార్య ప్రెగ్నెంట్, తనకు అత్యవసర వైద్య నిమిత్తం ఐదు వేల రూపాయలు అవసరం పడింది, అప్పు ఇవ్వండి అని అడిగితే ఆమె వెంటనే వినోద్కి ఫోన్ చేసి, ఏమండి ఇలా అడుగుతుంది సంగీత అనే ఆమె వెంటనే ఫోన్ చేసింది, ఏమండి ఇలా అడుగుతున్నాడు ఇవ్వచ్చా అంటే, సరే ఇవ్వు అర్జెంట్ అంటున్నాడు కదా అని. ఈవిడ లోపల టీ కూడా పెట్టింది దుర్మార్గుడికి, టీ కూడా పెట్టింది దుర్మార్గుడికి, టీ పెడుతోంది లోపల, ఐదు వేల రూపాయలు క్యాష్ కూడా ఇచ్చింది. ఈ లోపల ఆ టీ పెట్టే ప్రాసెస్లో వీడు పైకి వెళ్ళి ఇద్దరు పిల్లల్ని తీసుకువెళ్ళి చంపేశాడు, మూడో పిల్లడు తప్పించుకున్నాడు. ఒకవేళ వాళ్ళిద్దరి మధ్య అంత పెద్ద నిజంగా వ్యక్తిగత ఘర్షణలే ఉంటే వీడు ఐదు వేల రూపాయలు ఎందుకు ఇస్తాడు అప్పు? వినోద్ అనేవాడు ఇవ్వడు కదా. సో వీళ్ళు స్నేహం చేస్తూనే ఉన్నారు, కానీ వాళ్ళు వ్యక్తిగతంగా ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నారు. అక్కడ ముగ్గురు కొడుకులు ఉన్నారు, అందులో ఆ ముగ్గురిని చంపేయాలి, ఆ తరం నాశనం అయిపోవాలి. అలా నాశనం అవడం వల్ల వారికి ఏవో లక్ష్యాలు ఉన్నాయి. మేము జర్నలిజంలో ఉన్నాం కాబట్టి కొంత పరిధి వరకు తొంభై శాతం వరకు వాస్తవాలను ఓపెన్ చేయగలం, కొంతవరకు మమ్మల్ని కూడా అడ్డుతోంది ఈ ఫోర్త్ ఎస్టేట్. మీరే అర్థం చేసుకోవాలి ఏంటా విషయం అనేది. ఈ వార్త ఏ మీడియా ఛానల్కి పనికిరాదా నాకు అర్థం కాదు. ఎందుకు మాట్లాడరు? మాట్లాడితే ఏంటి తప్పు? ఒక క్రిమినల్ వాడి పేరు బట్టి వార్తకు ప్రాధాన్యత వస్తుందా? క్రిమినల్ క్రిమినల్, ఆడు ఏ మతమైన వాడైనా సరే. వీళ్ళే అంటారు కదా టెర్రరిస్ట్ అంటే ఒక ఒక ఉగ్రవాదికి మతం లేదని. సో వీళ్ళు ఉగ్రవాదులు, వీళ్ళలో మతం ఎందుకు చూస్తున్నారు? ఈ సమాజ్వాదీ పార్టీ నేత సాజిద్ ఎన్కౌంటర్ని ఎందుకు వ్యతిరేకిస్తూ ఉన్నాడు? ఇందులో కూడా ఇంత దారుణం ఏంటి? మీరు కావాలంటే ఒక వే ఎంత దా ఇంకో అబద్ధం ఏంటంటే ఈ సాజిద్ భార్య ప్రెగ్నెంట్ కాదు, ఆ విషయం కూడా స్వయంగా అతగాడి భార్యనే చెప్పిన విషయం కూడా మీకు చూపిస్తాను చూడండి.
हम यहाँ पंद्रह दिन से रह रहे हैं, हमें कुछ पता नहीं। सुबह पता चला है, इन्होंने मर्डर कर दिया है।
क्या पता चला आपको पूरा?
जी, बच्चों के बारे में पता चला है बस।
पुलिस के मुताबिक जो एफ आई आर दर्ज हुई है उसमें कहा गया है कि साजिद ने जाकर के बच्चों की मम्मी से कहा था कि उनकी पत्नी यानी आप गर्भवती हैं और उनको बच्चा होने वाला, तो क्या आप गर्भवती हैं?
ना।
ఓకేనా? ఆమె గర్భవతి అని చెప్పి అబద్ధం చెప్పి ఆ ఎమోషన్ ద్వారా ఆ ఐదు వేల రూపాయలు డబ్బులు కూడా తీసుకొని, ఎంత దారుణం అండి. మానవత్వంతో వ్యవహరిస్తే ఇంత ఇంత చెడు జరుగుద్దా? ఇలాంటి టైంలో అనిపించదా భగవంతుడా ఎక్కడున్నావు నువ్వు అని చెప్పి? ఆయన మనం చేసేటటువంటి కర్మలకి భగవంతుడిని నిందిస్తే ఏం ప్రయోజనం? మనం జాగ్రత్తగా ఉండకపోతే, మనం ఎవడిని పడితే వాడిని నమ్మితే, ఎవడిని పడితే వాడిని లోపలికి తీసుకొని వస్తే ఇంటికి, బహు విశాల దృక్పథంతో మాట్లాడేటటువంటి మేధావులందరికీ కూడా ఇదే చెప్తూ ఉన్నా. ఈ సాజిద్ ఎన్కౌంటర్ని ఎవరైతే వ్యతిరేకిస్తూ ఉన్నారో వాళ్ళకి నేనే చెప్తా ఉన్నా, మిగిలిపోయి ఉన్నాడు కదా ఇంకొకడు జావేద్, వాడిని తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకోండి, ఎవడిని ఎవడు ఎన్కౌంటర్ చేయకుండా మీ బియ్యపు డబ్బాల్లో దాచుకోండి, వాడి వల్ల మీకు ఏం నష్టం లేదు అనుకుంటే. ఇది వాస్తవం. అంటే ఈ కేసు విషయంలో మనకి ఎన్ని వాస్తవాలు మీడియా సాక్షిగా తెలుస్తూ ఉన్నాయి.
ఈ తెలుగు పత్రికలకి వేటికి కూడా వాటి మీద వేసే ఆలోచన లేదా? కొంచెం క్రాస్ చెక్ చేసుకొని వాటిని రాసి ఇది ఇది వాస్తవం, వీడిది వీడు చెప్పిన అబద్ధం ఇది, నిజం ఇది, ఇన్స్ ఇన్స్టెంట్ జస్టిస్ యూపీ రాజ్యంలో యోగి రాజ్యంలో వచ్చింది, సాజిద్ సచ్చాడు అని వార్త వేయాలి కదా. అలాగే ఇప్పుడు ఈ తల్లి ఏడుస్తూ ఉంది, ఈ తల్లికి ఎవరు సమాధానం చెప్తారు చెప్పండి?
भाग गया है। दो थे, एक ने दुकान जल्दी बढ़ा के वो नीचे इंतजार कर रहा था, दो थे।
क्या नाम था दोनों का? क्या नाम था दोनों का?
जावेद और साजन, साजिद।
तो दोनों आपके घर में दोनों आए थे?
दोनों हाँ।
फिर क्या हुआ?
फिर वो आके मुझसे पहले बोले भाभी क्लेचर दे दो।
अच्छा।
मैंने क्लेचर तीन दिए, मुझे पचास रुपये दिए तो मैंने पाँच रुपये उसे लौटा दिए। मैंने कहा बेटा पंद्रह पंद्रह के फिर पैंतालीस के बने। बोले ठीक है भाभी।
ఆ తల్లి ఎంత షాక్లో ఉండి ఆ విషయాలన్నీ చెప్తాం చూడండి, మీకు అర్థమవుతుందో లేదో. వాళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళకి టీ పెట్టాను, ఐదు వేల రూపాయలు డబ్బులు అడిగారు, డబ్బులు ఇచ్చాను, ఇంతలో నా పిల్లల గొంతుకులు కోసి చంపేశారని. జస్ట్ ఇమాజిన్, మనం అలాంటి పరిస్థితుల్లో ఉంటే మనం తీసుకోగలమా? పడిపోము కింద. ఇలాంటి ఘటన పట్ల దేశవ్యాప్తంగా ఎడ్యుకేట్ చేయాలి కదా. ఇదేనా మొదటిసారి జరిగిందా ఈ గొంతులు కోసే ఘటనలు? గొంతు కొయ్యటం, రక్తం తాగటం ఎందులో భాగం చెప్పండి, ఎందులో భాగం ఇది?
हमने बोल बेटा क्या है, बोला मुझे पाँच हजार रुपये की जरूरत है। तो हमने तुरंत ही अपने हस्बैंड को फोन किया, हमने कहा ऐसे ऐसे है वो जावेद और वो दोनों आके पैसे मांग रहे हैं। तो बोले कोई बात नहीं, बच्चे सही मिले तो होगा, मतलब मुसीबत है। हमने भी कहा कोई बात नहीं, मुसीबत सबके यहाँ। बोला मुझे ग्यारह बजे का टाइम दिया है वहाँ पे हॉस्पिटल में, जनाने अस्पताल में डिलीवरी होने को है हमारी बहू के। तो पांच बच्चे हमारे खत्म हो गए।
ఈ మధ్య కర్ణాటకలో జస్ట్ హనుమాన్ చాలీసా ప్లే చేశాడని చెప్పేసి వాడి మీద అటాక్ చేయడానికి చూశారు. రాజస్థాన్లో కొన్ని సంవత్సరాల క్రితమే కన్హయ్య లాల్ని అలాగే నరికి చంపేశారు. వీటన్నింటి వెనుక ఉన్నది మత ఉన్మాదమే. ఏమైనా ఏమైనా డౌట్ ఉందా ఇందులో? సో ఈ మత ఉన్మాదానికి ప్రేరేపించే వాళ్ళందరినీ కూడా వ్యతిరేకించాలి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజియన్. ఇప్పుడు ఒక మతంలో ఉన్మాదం ఉంది అంటే ఆ మతం మొత్తాన్ని కాదు అంటున్నది అనే విషయాన్ని కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఉంటే ఎక్స్ట్రీమిజం, లేకపోతే ఏమీ లేదు అన్నట్లుగా ఉండకండి. విధానపరంగా, రాజ్యాంగపరంగా, చట్టపరంగా ప్రశ్నించండి. తప్పే ఉంది అడిగితే. హిందూ ధర్మంలో ఇది ఉంది లోపం, అడగండి, తప్పులేదు. ఇస్లాంలో ఇది ఉంది లోపం, అడగాలి, తప్పులేదు. కేవలం ఇరవై నాలుగు గంటలు హిందువుల మీద పడి ఏడ్చచ్చే వెధవలకి ఈ వార్త కనబడకపోవటం. విశాలాంధ్రలో ఈ వార్త ఇచ్చిన తీరు చూడండి మీరు. ఎక్కడో మూలని ఇచ్చాడు, ఆ ఇచ్చింది కూడా ఎలా ఇచ్చాడో చూడండి. యూపీలో చిన్నారుల దారుణ హత్య, డబ్బు కోసం వారి ఇంటికి వెళ్లి ఘాతుకం, పోలీసు కాల్పుల్లో నిందితుడు హతం. ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి బుదౌన్లో ఇద్దరు చిన్నారులు దారుణ హత్యకు గురయ్యారు. డబ్బు కోసం వారి ఇంటికి వెళ్ళి ఘాతుకమంట. ఇప్పుడు డబ్బు అడిగాడు, అప్పు ఆమె ఇచ్చింది, ఇంకా ఘాతుకం చేయడానికి అవసరం ఏముంది? విషయమంతా తెలుసు వీళ్ళకి, కానీ వార్తను అలా వేయలే. ఇది అన్నిటికంటే ఆ పిల్లల్ని చంపే ఈ పాపపు కర్మలో వీళ్ళు కూడా భాగస్వామ్యులు. ఎలాంటి అబద్ధపు వార్తలు రాసేటటువంటి వాళ్ళు, లేకపోతే అర్ధసత్యాలు చెప్పేటటువంటి వాళ్ళు కూడా భాగస్వామ్యులు అవుతారు. మరి డబ్బు కోసం వారి ఇంటికి వెళ్ళి ఘాతుకం అని ప్రధానంగా రాశాడు. అంటే ముందు ఈ ఈ యొక్క మ్యాటర్ సీరియస్నెస్ని కిల్ చేసేసారు. ఇంకా ఏం రాశారు చూడండి. ఉత్తరప్రదేశ్కు చెందిన బుధంలో ఇద్దరు చిన్నారులు దారుణ హత్యకు గురయ్యారు. మరొక బాలుడు తీవ్ర గాయాల పాలయ్యాడు. నిందితుడు స్థానిక నివాసితులైన సంగీత వినోద్ కుమార్ ఇంటికి వెళ్లి గర్భవతి అయిన తన భార్య ప్రసవానికి డబ్బులు కావాలని కోరాడని, హత్య చేసిన వ్యక్తి ఆ కుటుంబానికి తెలుసునని ఎఫ్ఐఆర్ పేర్కొంది. ఆమె గర్భవతి కాదు. ఆ ఎవరైతే ఈ హంతకుడు ఉన్నాడో హంతకుడి భార్య బయట మీకు వినిపించాను, చూశారు కదా, ఆమె గర్భవతి కాదు, అబద్ధం చెప్పాడు. ఓకేనా? హత్య చేసిన వ్యక్తి ఆ కుటుంబానికి తెలుసునని ఎఫ్ఐఆర్ పేర్కొంది. భార్య ప్రసవానికి డబ్బులు కావాలని కోరాడని, హత్య జరిగిన కొన్ని గంటల తర్వాత నిందితుడు సాజిద్ పోలీసులతో జరిగిన ఎన్కౌంటర్లో హతమయ్యాడని Bareilly range I G R K Singh బుధవారం పీటీఐకి తెలిపారు. ఇటీవలే స్థానికంగా ఒక సెలూన్ దుకాణం ప్రారంభించిన సాజిద్ సంగీత వినోద్ కుమార్ల ఇంట్లోకి వెళ్లి ప్రవేశించి వారి ముగ్గురు కుమారులు ఆయుష్ పన్నెండు సంవత్సరాలు, అహాన్ అలియాస్ హనీ ఎనిమిది సంవత్సరాలు, యువరాజ్ పది సంవత్సరాలు వారిపై కత్తితో దాడి చేశాడు. ఈ దాడిలో ఆయుష్, అహాన్ మరణించగా తీవ్రంగా గాయపడిన యువరాజును హాస్పిటల్కు తరలించారు. మృతుల తండ్రి వినోద్ కుమార్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. కాగా నిందితుడు సాజిద్, అతని సోదరుడు జావేద్ మంగళవారం రాత్రి ఏడు గంటల ప్రాంతంలో ఇంటికి చేరుకున్నారు. తన భార్య ప్రసవానికి ఐదు వేల రూపాయలు అవసరమని సాజిద్ నా భార్య సంగీత్కు చెప్పాడు. డబ్బు తీసుకోవడానికి నా భార్య లోపలికి వెళ్ళగా సాజిద్ ఇంటిపైకి వెళ్ళి నా ఇద్దరు కుమారులు ఆయుష్, అహాన్ అలియాస్ హనీని పిలిచాడు. ఆ వెంటనే ఆ ముగ్గురు చిన్నారులపై పదునైన కత్తితో దాడి చేశాడు. నా భార్య డబ్బుతో బయటకు వచ్చినప్పుడు సాజిద్, జావేద్ కత్తితో మెట్లు దిగడం, దుస్తులు రక్తంతో తడిసి ఉండడాన్ని చూసింది. నా భార్యను చూసి వారు ఈ రోజు మా పని చేశాము అని చెప్పి అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించారు అని ఎఫ్ఐఆర్. ఈ రోజు మా పని చేశాము, ఈ వాటికి మా పని చేశాము, ఈ ఇది ఒక లైన్ మాత్రం ఇచ్చింది విశాలాంధ్ర. అయితే నీళ్ల కోసం పైకి వెళ్ళినటువంటి మూడో కుమారుడు యువరాజుపై కూడా నిందితులు దాడి చేశారు. యువరాజ్ హాస్పిటల్లో చేరాడు. అతని పరిస్థితి నిలకడగా ఉంది. ఆ పిల్లోడు కూడా బయటకు వచ్చి చెప్పాడు కొన్ని విషయాలు. అతని భార్య సంగీత్తో పాటుగా ఆమె తల్లి ఇంట్లో ఉన్నారు. జావేద్ ఆచూకీపై పోలీసులు స్పష్టత ఇవ్వలేదు. ఈ ఘటన వెనుక గల కారణాలను కూడా పోలీసులు ధృవీకరించలేదు. ఎఫ్ఐఆర్లో పోలీసులు జావేద్ సాజిద్పై హత్య కేసు నమోదు చేశారు. భిన్న వర్గాల వ్యక్తులకు సంబంధించిన కేసు కావడంతో ఆ ప్రాంతంలో భారీగా పోలీసులు మోహరించారని వార్త. ఈ వార్తలో డబ్బు కోసం వారి ఇంటికి వెళ్ళి ఘాతుకం అని మాత్రం చెప్పడం జరిగింది. సో ఇలా ఉంటాయన్నమాట వార్తాపత్రికలు అందించే కథనాలు. ఇంత డీటెయిల్డ్గా వెనక ముందు క్రాస్ చెక్ చేసుకొని, ఫ్యాక్ట్ చెక్ చేసుకొని ఎవరు వార్తలు చూస్తారు నేటి కాలంలో? అసలు దీని మీద ఒక కేస్ స్టడీ ఎవరు ప్రిపేర్ చేస్తారు? ఇలాంటి ఘటనలు ఇంతవరకు దేశంలో ఎన్ని జరిగాయని చెప్పేసి టైం లైన్లో పేర్చి ఎవరు ముందు పెడతారు? అంత విలువలు కల జర్నలిజం ఎక్కడుంది చెప్పండి? అందుకనే నేను కొంత సేకరించినటువంటి ఇన్ఫర్మేషన్ మన ఎక్స్ ఖాతాలో అండ్ ఇతరత్ర మాధ్యమాల్లో సేకరించిన ఇన్ఫర్మేషన్ని సేవ్ చేసుకొని ఆ దుర్మార్గులకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మీకు చెప్పడం జరిగింది. వీడే ఆ దుర్మార్గుడు. ఇప్పుడు ఈ రోధిస్తున్న తల్లి చూడ్డానికి ఎలా ఉన్నాడు? మామూలుగానే ఉన్నాడు, వాడు చంపాడు. ఇవాటికి మా పని అయిపోయిందని మాట్లాడాడంట. వెన్నులో వణుకు పుట్టించే విషయం అనమాట ఘటన ఇది. ఆ తల్లి ఇప్పుడు ఏడుస్తూ ఉంది చూడండి. ఆమె ఏమంటుంది? Which prophet did my son comment on? Which prophet did my son comment on? What Islam did my children comment on? My children didn't even know the difference between Hindu and Muslim. My children used to call Muhammad Sajid and Muhammad Javed as brothers. Inconsolable mother of two Hindu kids who were beheaded by radicals ask questions from so-called secular intellectuals. ఆ తల్లి అడుగుతోంది, అంత చిన్నపిల్లలు ఏ ఏ ప్రాఫెట్ మీద కామెంట్ చేశాడని. అసలు వాళ్ళకి ఇస్లాంకి హిందూకి తేడానే తెలియదు. అట్ the same time ఆ సాజిద్ మొహమ్మద్, ఈ ఎవరు ఈ మొహమ్మద్ సాజిద్, మొహమ్మద్ జావేద్ వీరిద్దరిని కూడా ఒక అన్నదమ్ముల్లా అన్నల్లాగా చూశారు. అటువంటి వారు ఎందుకు చంపారు అనేది ఆ తల్లికి అర్థం కావట్లేదు. ఆవిడ రోధిస్తూ ఉంది అక్కడ. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అవి ఎన్ని ఆవిడ ఆ జన్మాంతం నరకం అనుభవించాల్సిందే. ఇలాంటి తల్లులు, ఇలాంటి రోదనలు ఈ దేశంలో ఎక్కడో ఒక చోట నిత్యము జరుగుతూ ఉన్నాయి. పేరుకి భారతదేశం, పేరుకు హిందూస్థాన్ లేదు అక్కడ, వారికి ఇక్కడ స్థానమే లేదు. Why everyone silent on this? వీళ్ళు ఎవరైనా మాట్లాడుతున్నారా? రాజ్దీప్ సర్దేశాయ్ మాట్లాడుతున్నాడా? బర్ఖాదత్ మాట్లాడుతుందా? బర్ఖాదత్ ఎవడు లేదు. వీళ్ళెవ్వరు ఈ సోకాల్డ్ ఈ సూడో లిబరల్స్ ఎవ్వరూ కూడా మాట్లాడట్లేదు. అందరి నోళ్ళు మూగబోయాయి. ఒకవేళ మాట్లాడినా వ్యక్తిగత వివాదాల వల్ల చోటు చేసుకున్న పరిణామాలు హత్యల కింద మార్చేస్తారు. వీళ్ళందరి నోళ్ళు సచ్చుబడిపోయాయి అన్నమాట. ఈ స్వరా భాస్కర్ అనే ఒక సోకాళ్ళు మేధావి ఉంటుంది కదా, డబ్బులు తీసుకుని ట్వీట్లు పెట్టే మేధావి, నీచమైనటువంటి అధమమైనటువంటి ఆలోచనలు చేసే మేధావి. గతంలో we live in a world that lets a rogue state do this to tens of thousands of children. This is terrorism, this is barbarism, this is depravity అని చెప్పి సీజ్ ఫైర్ ఇన్ గాజా అని చెప్పి ఇజ్రాయెల్ గాజా మీద కౌంటర్ అటాక్ చేస్తే దాని మీద విపరీత మానవతా దృక్పథంతో పెట్టినటువంటి ట్వీట్ అది. ఈ సోకాల్డ్ మేధావి. బయట దేశానికి సంబంధించిన నరమేధానం అనుకుందాం, ఆ నరమేధం గురించి మాట్లాడిన ఈ గొంతుక ఇప్పటివరకు ఏమన్నా ట్వీట్ చేసిందా? ఏమన్నా చేసిందా? వీళ్ళనే లిబ్రాండ్లు అంటారు, లిబ్రాండ్లు. ఓకే, ఇప్పుడు children of India are not their matter, children of Gaza facing terrorism but not in India. అలాగే vegetarians are problematic, certainly not an inclusive or progressive move, blood sucking vampires are not. ఇలాంటి ఈ షయామా కూడా వీళ్ళందరూ ఒకే రకం అన్నమాట. సెలెక్టివ్ అప్రోచ్తో నీతి కబుర్లు చెప్తా ఉంటారన్నమాట. రక్తం తాగారు అనే విషయాన్ని ఇక్కడ మేము హైలైట్ చేయదలుచుకున్నాం. అది కొంచెం చెప్పడానికి ఇబ్బందికరంగా ఉన్నప్పటికీను. వీడు వీడు వీళ్ళిద్దరూ, వీడు బతుకున్నాడు ఇంకా. To drink blood of innocents in night. ఇప్పుడు డిస్ప్యూట్స్ ఉన్నాయని చెప్తున్నారు కదా ఆ రెండు కుటుంబాల మధ్య, అలాంటివి ఏమీ లేవు. No dispute with him says father of children. Dispute ఉంటాయి, లాజిక్. ఐదు వేల రూపాయలు అప్పు ఎందుకు ఇస్తాడు డిస్ప్యూట్ ఉంటే? వీడు ఎందుకు అడుగుతాడు, వాడు ఎందుకు ఇస్తాడు?
ఒక అబద్ధం ఆడి అప్పడిగాడు వీడే ఆ నరరూప రాక్షసుడు. చిన్నపిల్లలు ఏం చేశారా? He was anxious according to the family. Sajid told Vinod's wife Sangeeta that his pregnant wife was, అంటే వాడు ఎలా వచ్చాడు, ఒక ఒక టెన్షన్ వాతావరణంలో వచ్చి ఏదో జరిగిపోతుంది, నా భార్యకి తను ప్రెగ్నెంట్గా ఉంది, తనకి ఆ డబ్బులు కావాలి, అలా యాక్ట్ చేశాడనమాట. Killer switched off light then attacked. Lights off చేసి అటాక్ చేశాడు. ఇదే ఈ పైన ఇక్కడ వాడు హత్య చేశాడు. ఇది వారి ఇల్లు. చచ్చిన తర్వాత వాడిని ఎన్కౌంటర్లో లేపేసిన తర్వాత got what he deserved says killer's mother. Educate చేయండి. సమాజంలో ఉన్నటువంటి విషపు మనుషులు, విషపు ఆలోచనలు, విషపు వ్యవస్థలు, వీటి నుంచి ఎలా మనల్ని మనం, మన కుటుంబాన్ని కాపాడుకోవాలి, వీటి పట్ల అవగాహన ఎలా పెంపొందించుకోవాలి, irrespective of caste, religion, place, language, మనం కలిసి ఉంటూనే ఎలా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఏ మతమైనా సరే ఇలాంటి విషపు ఆలోచనల్ని ప్రేరేపిస్తే వాటిని ఎలా ఆ మతస్థులు బయటికి రావాలి. ఏ మతంలోనైనా సరే ఇలాంటి రాతలు కానీ కోతలు కానీ ఉంటే, అలాంటి వాటిని ప్రోత్సహించే వాటిని ఉంటే కనుక నిర్మోహమాటంగా ఆయా మత పెద్దలు వాటిని నిర్మూలించటమో వాటి అర్థాలు మార్చడమో చేయాలి. కానీ అది జరుగుద్దా అనే ఆశ అయితే లేదు. నేను ఇప్పుడు ఆ స్పీచ్ ఇవ్వదలుచుకోలేదు. బట్ బీ అవేర్, యూపీలో జరిగినటువంటి ఈ ఘటన ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఒక హెచ్చరిక లాంటిది. వీటి వెనక ఉన్నటువంటి రీడ్ బిట్వీన్ the lines మీరు అర్థం అర్థం చేసుకోండి.